ఇక మీడియా విషయానికి వస్తే నిన్న ఏదో మహా న్యూస్ మీద ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రివర్గ సహచరులు ఇక్కడ వారి శిష్యులు వారి శిష్యం మంత్రివర్గ సహచరులు కానీ మేము ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఇక్కడ కొన్ని మీడియా హౌజులు కావు మీడియా పేరు అడ్డం పెట్టుకొని స్లాటర్ హౌజులు నడుపుతున్నారు స్లాటర్ హౌజులు నడుపుతున్నారు ఇవి మీడియా హౌజులు కావు స్లాటర్ హౌజులు కొన్ని రెండు మూడు స్లాటర్ హౌజులు ఉన్నాయి కేసీఆర్ని ఎట్లా చంపాలి ని ఎట్లా చంపాలి వ్యక్తిత్వాన్ని అని చెప్పి అదే పనిగా దాడులు చేస్తున్నారు నిజమే మీ చేతులు ఉన్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చారు వాళ్ళ చేతులు నాయిదాలు వాళ్ళు కూడా పని చెప్తారు నిన్న జరిగింది దాడి కాదు నిరసన మాత్రమే నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండిగా మొదలు పెట్టమని అనుకోకండిగా మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది నోటుకు వచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడుకుంటాడరా ఎందుకు ఊరుకుంటాడ్రా ఇప్పటికైనా నేను చెప్తున్నా మహాన్యూస్ యజమాన్యం వెంటనే కేసీఆర్కు కేటీఆర్కు క్షమాపణలు చెప్పాలి చెంపలేసుకోవాలి లేదంటే ఎవడిని వదిలిపెట్టం మీడియా ముసుగులో దాసుకుందాం అనుకుంటున్నారేమో లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి అనుకుంటున్నారేమో ఎక్కడ ఉన్నా ఎక్కడ దాసుకున్నా బిన్లాడిని వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పనిచేస్తాం ఒక్కడిని కూడా వదిలిపెట్టాం ఒక పథకం ప్రకారమే ఈ దుర్మార్గానికి పూనుకుంటున్నారు గత సంవత్సరాల కాలంగా పడతా ఉంది ఈ పెట్టి ఆ వంక పెట్టి ఓ స్లాడర్ హౌస్లో పెట్టుకొని ఇక్కడ గ్రామాలు ఆడుతున్నారు ఎవరి గురించి మాట్లాడుతున్నారు తన ప్రాణాన్ని అడ్డం పెట్టి తెలంగాణ సాధించిన కేసీఆర్ గురించి మాట్లాడతారా మీరు ఏమనుకుంటున్నారు మీ బల్పు లేని మీ అహంకారాలేంది కేవలం ఇది తెలంగాణని ఆంధ్రించి విడదీసిండు అన్న కక్షతోని సంవత్సరాల కాలంగా మీ చెంచంలో చిరికా ప్రభుత్వంలో ఒకరిద్దరు నీచులు ప్రభుత్వాన్ని ఏళ్తున్నారు మా బాబు చెంచాలు మా చెంచాలనుకుని వినబిగుతున్నారు ఆ స్లాటర్ హౌజ్ వదిలిపెట్ట ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నిన్న జరిగింది దాడి కాదు నిరసన మాత్రమే దాడి మాది ఇంకో ఉంటుంది నిజమే కేసీఆర్ కు క్షమా గుణం ఎక్కువ ఇరవై ఐదేండ్లుగా కేసీఆర్ నీడలో ఉన్నవాడిగా కేసీఆర్ ఆలోచన క్షణక్షణం అనుక్షణం అమలు చేసిన వాడిగా నేను చెప్తున్నా కేసీఆర్ క్షమించినా మేము వదిలిపెట్టాం తెలంగాణ వాదులుగా మేము వదిలిపెట్టాం ఎవరిని కూడా నేను అన్ని ఆలోచన చేసి చెప్తా ఉన్నా సంవత్సరంగా పట్టినాం ఏ పోలీసులు ఎవడు ఆపలేడు మిమ్మల్ని తెలంగాణ పోలీసులు మాపై దాడి జరిగితే ప్రేక్షత్రం వహిస్తారు ప్రేక్షకులాగా చూస్తున్నారు మేము మేము పిటిషన్లు ఇస్తే వాళ్ళ దగ్గర అక్రమ పిటిషన్లు తీసుకుని మాపై కేసులు పెడుతున్నారు దీనికి ఏదో భయపడతాం అనుకుంటున్నారు దానికి భయపడడానికి లేం చాలా మందిని చూసి వచ్చినాం ఇక ప్రజా కోర్టుల్లోనే శిక్షలు ఇస్తాం అది కూడా నేను శాప చెప్పదలుచుకున్నా ఇక్కడ నుంచి ప్రజా కోర్టులే ఉంటాయి తప్పకుండా పోలీసులు వాస్తవానికి వైపు తీసుకుపోకపోతే నేరస్తుల్ని మాకు బాగా తెలుసు తెలంగాణ ప్రజలకి ఎవడికి ఎప్పుడు ఎట్లా శిక్ష చేయాలనో మాకు బాగా తెలుసు మీ ఇష్టం వచ్చినట్టు మా చేతిలో ఒక ఆయుధం ఉంది మేము వాడతాం ఎవడికి లేవు ఆయుధాలు చాలా మంది చేతుల్లో చాలా ఆయుధాలు ఉన్నాయి వాడతారు తప్పకుండా వాడతారు సందర్భం వచ్చినప్పుడు నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా మహాన్యూస్ యజమాన్యం మీరు చేసిన దుర్మార్గం అంత ఇంత కాదు కేసీఆర్ పైన కేటీఆర్ పైన మీరు చేసిన దాడి ఒక హేయమైన దాడిని చేసారు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఏందో అవాకులు చెవాకులు వెళ్తున్నారు పెట్టుకుంటారా మాతో మీరు రాజకీయ పార్టీలుగా మేము మేము చూసుకుంటాం కాంగ్రెస్ ఏమంటుంది బీజేపీ ఏమంటుంది ఇంకో పార్టీ ఏమంటుంది మేము ఏంటంటే మేమేమంటున్నాం మేము చూసుకుంటాం మీ బలిపేంది మీ అహంకారం ఏంది మీ ఇష్టం వచ్చిన మేమ్స్ పెట్టడానికి ఏమనుకుంటున్నారు ఎక్కడ ఉంటున్నారు ఎక్కడ బతుకుతున్నారు ఎవరు తిండి తింటున్నారు మీకు మీ అనుమానలేమనుకుంటే ఇతరులు ఉన్నది మనుషులే కదా లక్షలాది కోట్లాది మంది ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న నాయకుని గురించి కదా మీరు మాట్లాడుతుంది మాకు రావా మాకు తెలియదా మా త్యాగాలు చేసిన చరిత్ర మాకు లేదా మళ్ళీ కొంతమంది త్యాగాలు చేస్తాం ఏమవుతుంది ఉంటారా ఏ బలుపుతోని ఏ అహంకారంతో ఎవరిని చూసుకొని ఈ ప్రేలాపన ఒక్కొక్క అక్షరం రాసే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఒక పదం మాట్లాడే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి అక్షరం పూర్తి కాన్షియస్తోనే మాట్లాడుతున్నా సంవత్సరం ఓపికబట్టి కేసీఆర్ మీద కేటీఆర్ మీద మీరు నిన్న నమూనా చేస్తున్నది నీది మీడియానా నీది మీడియా హౌస్ కాదు స్లాటర్ హౌస్ ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి దాంతోపాటు స్లాటర్ హౌస్ చెప్తాం తప్పకుండా అందరిసంగా చెప్తాం ఎవరిని వదిలిపెట్టాలి ఎంతవరకైనా చూస్తాం మేము ఇదే పద్ధతి కొనసాగిస్తామని కనుక మీరు అహంకారంతో పోతే మా పద్ధతులు మాకు కూడా ఉన్నాయి తప్పకుండా ఈ స్టాటర్ హౌస్లో పని ఎట్లా ప్రజలతో శిక్ష వహించాలో వేయిస్తాం